Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు సంక్రాంతి స్పెషల్గా అరిసెలు చేసి చూపిస్తున్నానండి. అందుకోసం కేజీ బియ్యాన్ని నిన్న ఉదయం నానబెట్టుకొని ఈరోజు సాయంత్రము నేను మిల్లుకు పట్టిస్తున్నాను. చూశారు కదా, వాటిని శుభ్రంగా 3 పూటలా కడుక్కొని మనం చిల్లులు గిన్నెకేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఒక 30 మినిట్స్ చిల్లులు గిన్నెలో ఉంచుకొని వాటర్ అంతా పోయిన తర్వాత మనం మిల్లు పట్టించుకోవాలండి. నేను మిల్లు పట్టించుకొని వచ్చి మీకు చూపిస్తున్నాను. మిల్లు పట్టించుకొని వచ్చిన తర్వాత మనం శుభ్రంగా జల్లించుకోవాలండి. జల్లించుకుంటేనే అరిసెలు మనకి బాగా వస్తాయండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మరణించి వచ్చిన తర్వాత జల్లించుకుంటున్నాను. ఈ పిండి మనం పాకు పట్టుకున్నంతసేపు తడి ఆరిపోకుండా ఇలా ముద్దలాగా చేసుకొని మనం దీనిపైన క్లాత్ కానీ పేపర్ కానీ ఇలా తడిపోకుండా ఇలా కప్పుకోవాలండి. ఇప్పుడు నేను కేజీ బియ్యం నానబెట్టుకున్నాను కదా, అందుకోసం ముప్పావు కేజీ బెల్లం తీసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. ఈ బెల్లం కరిగేంత వరకు మనం తిప్పుతూ ఉండాలండి. బెల్లం కరిగిన తర్వాత నేను వేరొక గిన్నెలోకి పోసుకొని మళ్ళీ ఆ గిన్నెలో వడపోసుకుంటున్నాను. ఎందుకంటే మనకు బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే అవి పాకంలోకి రాకుండా ఉంటాయండి. చూసారు కదా, లాస్ట్లో కొంచెం బెల్లం కరగకపోతే అది గరిటతో స్మాష్ చేస్తే కరిగిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం పాకం పట్టుకోవాలి. మనం బియ్యాన్ని ఏ పూట కాపుడు ఉదయం పోసానండి నేను, మళ్ళీ మధ్యాహ్నం కడిగాను, సాయంత్రం కడిగాను. అలా 3 పూటలా కడిగితేనే మనకి బియ్యం స్మెల్ రాకుండా ఉంటాయండి. చూసారు కదా, ఇలా మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ పాకం వచ్చిందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసానండి. ఇప్పుడు మనం పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని పాకాన్ని కొంచెం ఇలా వేసుకోవాలి. చూసారు కదా, మనం వేలుతో అట్టా అంటుంటే జారిపోతుంది, అంటే పాకం ఇంకా రాలేదండి. మనం ఇలా అంటుంటే దగ్గరగా కొంచెం కొంచెం ఉండ ఫామ్ అయితే సరిపోతుంది. మరీ గట్టిగా ముదురు పాకం తీయకూడదండి, మరీ అలానే లేత పాకం తీయకూడదు. లేత పాకం తీస్తే ఆయిల్ ఎక్కువ పీల్చుకొని అరిసెలు కూడా వెంటనే చేయడానికి రావండి. ముదురు పాకమైనా అంతేనండి, గట్టిగా ఉంటాయి అరిసెలు. చూశారు కదా, ఇలా కొంచెం ఇప్పుడు దగ్గర పడిందండి పాకం. ఇంకొక 5 మినిట్స్లో పాకం వచ్చేసిద్ది. ఇలా మనం ఒక ప్లేట్లోకి తీసుకున్నప్పుడు ఇలా దగ్గరికి అంటే కొంచెం మన చేతికి కొంచెం ఉండలాగా వస్తే సరిపోతుంది, మరీ గట్టి ఉండ రాకూడదండి అరిసెలకి. చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వస్తే సరిపోతుంది. ఇందాకటి మీద ఇప్పుడు పాకం వచ్చేసిందండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక జల్లించుకున్నాం కదా పిండి, ఆ పిండి మొత్తాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం తెడ్డుతో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. దీనికైతే ఇద్దరు మనుషులు కావాలండి, ఎందుకంటే ఒకళ్ళు తిప్పుతూ ఉంటే ఇంకొకళ్ళు పిండి పోయాలి, ఒక్కళ్ళకైతే కష్టమండి. చూసారు కదా, పైన నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. దీంట్లో మనం నువ్వులైనా వేసుకోవచ్చండి. నేనైతే నువ్వులు వేయట్లేదు. చూసారు కదా పాకం ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఇప్పుడు చేసుకునేది ఇట్లా ఉంటే సరిపోయిద్దండి. ఇప్పుడు తడి ఆరిపోకుండా పైన ప్లేట్ పెట్టుకొని ఈలోపు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని నేనైతే నెయ్యి సగం నెయ్యితో ఆయిల్తో సగం చేస్తున్నానండి. నెయ్యి వేసాను కదా, ఒక 2 గిద్దెల నెయ్యి వేసి మళ్ళీ కొంచెం ఒక అర లీటరు ఆయిల్ పోస్తున్నాను. అచ్చం నెయ్యితో రావండి. ఇప్పుడు సగం ఆయిల్ సగం నెయ్యి వేసుకుంటే అరిసెలు మంచి టేస్ట్ వస్తాయి. చూసారు కదా, నేను చేసి ఒకటి వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత వేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనకి పాకం కుదరకపోతే ఆయిల్లో వేయగానే అరిసె విడిపోయిద్దండి. ఇట్లా పగిలినట్టుగా అయిపోయిద్ది. మనకి పాకం బాగా వచ్చింది కాబట్టి అరిసె పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా గరిటెతో ఆయిల్ అంతా తీసుకొని ఇలా చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నువ్వులు ఇలా అద్దుకొని చేయొచ్చండి. నేను కొంతమంది పిండిలో కూడా నువ్వులు వేస్తారు. అలా కాకుండా ఇలా పైన రెండు వైపులా కూడా అద్దుకొని నువ్వులతో ఇలా చేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసం ఒక 2-3 అరిసెల్లో నువ్వులు వేస్తున్నాను. నేను మామూలు అరిసెలే చేశానండి, నువ్వులు వేయలేదు. చూసారు కదా, ఇలా ప్రెస్ చేయాలి. మీకు గరిటతో లేకపోతే ఒక బాక్స్ గిన్నె తీసుకొని దానిపైన అరిసె పెట్టి ప్లేట్ పెట్టి ఒత్తుకుంటే ఆయిల్ రిలీజ్ అవుద్దండి. అలా చేసుకోవద్దు. మీకు చేయటం కిందకి రాకపోతే పూరీ పేస్ట్తో చూపించాను కదా, పూరీ పేస్ట్తో కూడా అరిసెలు చేసుకోవచ్చండి. మనకి పిండి బాగా వచ్చేసిందండి పాకం, అందుకని ఎలా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, అన్ని అరిసెలు 30 మినిట్స్లోనే అయిపోయినాయండి. చాలా బాగా వచ్చినాయండి. ఈ సంక్రాంతికి పర్ఫెక్ట్గా ఇలా ఈ వీడియో చూసి అరిసెలు చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న